నమస్తే, welcome to CM today news. Saif Ali Khan వ్యవహారంలో చాలా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. వాళ్ళ వైఫ్ మాట్లాడిన తీరు కానీ, అక్కడ సీసీ కెమెరాలు లేకపోవడం కానీ రకరకాల అనుమానాలకి తావిస్తోంది. అసలు ఓవరాల్గా ఏం జరుగుండొచ్చు? ఇప్పటి వరకు హెల్త్ బులెటిన్ రిలీజ్ కాకపోవడానికి గల కారణాలేంటి? సుమారు 72 గంటలు అవుతోంది. వీటన్నిటిపైన మాట్లాడదాం. మనతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
అంటే ఈ వ్యవహారం చూస్తే చాలా అనుమానాలు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ కూడా వినిపిస్తున్నాయి. సో ఓవరాల్గా బ్రీఫ్గా మీరేం చెప్తారు ఈ వ్యవహారం గురించి?
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎప్పుడైనా ఏ కేసుకైనా సంబంధించి ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే చాలామంది చాలా రకాలుగా స్పెక్యులేట్ చేస్తూ రాస్తూ ఉంటారు. బట్ మనం ఎప్పుడు మాట్లాడుకోవాలి అథెంటిక్గా అంటే, వన్స్ డీసీపీ గారు, ఏసీపీ గారు ప్రెస్ మీట్ పెట్టి they will say what was happened exactly అని, అప్పుడు మనం దాన్ని ఓహో ఇలా జరిగిందా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి కదా చెప్తారు.
అవును.
ఇప్పుడు నిన్న డీసీపీ గారు చెప్పినటువంటి న్యూస్ని మనం మాట్లాడదాం. నిన్నటి న్యూస్ తనేం చెప్పాడు, ఒక దుండగుడు వచ్చాడండి, పిల్లలు ఉన్న రూమ్కి వెళ్ళాడు, ఏదో దొంగతనానికో దేనికో వచ్చాడు, పిల్లలున్న రూమ్ వైపు వెళ్ళాడు, అక్కడున్న కేర్ టేకర్ అడ్డుపడింది, ₹1 కోటి ఇవ్వండి అని డిమాండ్ చేశాడు. ఆ ఘర్షణలో సైఫ్ అలీ ఖాన్ వచ్చాడు, వాట్స్ హ్యాపెనింగ్ అని. పిల్లల రూమ్కి అగంతకుడు వచ్చాడు కదా అని చెప్పి అతని మీద దాడి చేసి గట్టిగా పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పచెప్దామని చూశాడు. ఈలోపు తప్పించుకోవడానికి ఆయన కత్తితో పొడిచాడు. ఈయన గాయాలతో అలా ఉండగా వాళ్ళు ఫరారీ అయిపోయాడు. చిన్న కొడుకు, I mean చిన్న కొడుకు అంటున్నాను, వాళ్ళ ఫస్ట్ వైఫ్ అబ్బాయికి కాల్ చేస్తే తను వచ్చాడు. వచ్చి ఆటోలో ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకెళ్ళాడు. అండ్ అతను ఎవరో మేము సీసీటీవీ ఫుటేజ్లో చూసామండి, వెతుకుతున్నాము, 10 బృందాలుగా వెతుకుతున్నాము. నెక్స్ట్ వాడు ఇంతటి హై సెక్యూర్డ్ అపార్ట్మెంట్కి అవలీలగా వచ్చి అవలీలగా వెళ్ళాడు అంటే మేబీ అంటే జైలు గోడలు కూడా దూకేంత నైపుణ్యం గలవాడేమో. సో అలాంటి వాడిని పట్టుకోవడానికి ఒక స్పెషల్ ఆఫీసర్ కావాలి, అందుకని చెప్పేసి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయక్ గారిని రంగంలోకి దింపాం. ఏం జరిగిందో, వాడు ఎందుకు వచ్చాడో, ఏం చేశాడో త్వరలో చెబుతాడు అని ఒక న్యూస్ నిన్న వచ్చింది. ఇమీడియట్లీ దాని రిఫ్లెక్షన్ ఏమైంది, మేము పట్టుకున్నాము ఆయన్ని, దొరికేశాడు.
అవును.
వాడు చెప్పిన రీజన్ ఏంటంటే, నేను దొంగతనానికే వచ్చానండి, ఫస్ట్ షారూఖ్ ఖాన్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళాను. The reason, independent హౌస్లో ఉండే సెలబ్రిటీలను దోచుకుంటే ఈజీ అని ఒక ఫ్లో వచ్చింది, అపార్ట్మెంట్లు హైలీ సెక్యూర్డ్ ఉంటాయి కాబట్టి నేను వెళ్ళాను, షారూఖ్ ఖాన్ గారి ఇంటికి వెళ్ళాము. అక్కడ నాకు కలిసి రాలేదు ఆ environment. So independent house Amitabh Bachchan గారు కలిసి రాలేదు, షారూఖ్ ఖాన్ గారు కలిసి రాలేదు, మిగతా వాళ్ళందరూ అపార్ట్మెంట్లోనే ఉంటున్నారు. మరి ఏంటా ఏంటా అని ప్లాన్ చేస్తే అపార్ట్మెంట్కి తక్కువ, ఇండిపెండెంట్ హౌస్కి ఎక్కువ ఉండేలాంటివి ప్లాన్ చేయాలి. అది ఎక్కడ ఉంది అంటే సైఫ్ అలీ ఖాన్ ఇల్లు దొరికింది. అది అపార్ట్మెంట్ పైన ఉండే ఒక పెంట్ హౌస్, ఇంచుమించు ఒక independent house but on tower. So ఇకపోతే మరి అక్కడికి వెళ్ళడం ఎలా? ఏం లేదు, వాళ్ళు ఎప్పుడెప్పుడు బయటకు వెళ్తారు, ఎప్పుడెప్పుడు లోపలికి వస్తారు, ఎప్పుడు ఎక్కడికి వెళ్తారు, ఏ టైంలో ఇంటికి వస్తారు అనేది పబ్లిక్ డొమైన్లో రెగ్యులర్గా ఉంటుందని తెలుసుకున్నాను, తను చెప్పిన న్యూస్ పోలీసులకి. అండ్ మరి అందులో దూరడం ఎలా? People they feel we are highly secured, మన దగ్గర సీసీటీవీ కెమెరాలు ఉంటాయి, సీసీటీవీ కెమెరా ఉంటే చాలా we are very secured అని చెప్పేసి చాలా హ్యాపీగా తిరుగుతూ ఉంటారు అనమాట. ఎడని అడిగితే అదిగో మాకు మొత్తం సీసీటీవీలు ఉన్నాయండి, మా అపార్ట్మెంట్లో 106 ఉన్నాయి, ఎవడు రాడు, their confidence. ఆ కాన్ఫిడెన్స్లో వాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఏ జొమాటో బాయ్ గానో లేకపోతే స్విగ్గీ బాయ్ గానో లేకపోతే పిల్లల స్కూల్ డ్రైవర్ గానో ఏదో రకంగా లోపల దూరొచ్చు, లోపల దూరి ఎక్కడైనా దాక్కోవచ్చు.
ఓకే.
మనం అనుకున్న పని టార్గెట్ చేసిన తర్వాత అది ముగించుకొని రావచ్చు. అలా రెక్కి నిర్వహించి స్లో స్లో స్లోగా ఓ అర్ధరాత్రి పూట 2:30 ప్రాంతంలో మన సైఫ్ అలీ ఖాన్ ఇంటికి వెళ్ళడం జరిగింది. అటు ఇటు ఇటు దూరితే ఒక ఈ గది చాలా బాగుంటే అందులో దూరాడు యథేచ్ఛగా, మంచి బెడ్రూమ్, కానీ అది చిల్డ్రన్స్ బెడ్రూమ్, అందులో పిల్లల్ని ఉంచుతారు, ఒక కేర్ టేకర్ కూడా ఉండి వెంటనే ఆవిడ కెవ్వుమంటే ఆ అరుపుకి ఈయన రావడం, అక్కడ ఘర్షణ జరగడం, ఇది జరిగిందండి, నేను వెంటనే భయపడి పారిపోయాను అని అతను చెప్పినట్టుగా నిన్నటి డీసీపీ గారి న్యూస్. ఇప్పుడు దీన్ని చూస్తే మనకేమనిపించింది? సరే ఎవడో దొంగ వచ్చాడు, ఏదో అయింది, పాపం సైఫ్ గారికి ఏదో అయ్యింది, త్వరగా కోలుకుంటే బాగుంటుంది. అన్ని కార్లు ఉన్నా సరే కొడుకు వచ్చి ఆటోలో హాస్పిటల్ తీసుకెళ్ళాడంట, ఇది జరిగింది. ఇప్పుడు ఈ ఆటోలో హాస్పిటల్ తీసుకెళ్ళడం, కొడుకు ఆయన ఫోన్ చేయడం అనేది మన వాళ్ళు మాట్లాడుకున్నారు, కానీ అక్కడ ఎందుకో అక్కడ మీడియాకి సింక్ అవ్వాల. సో బాలీవుడ్ మీడియా కథనాల ప్రకారంగా వాళ్ళు రాసిన కథని మన మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ దాన్ని క్యాప్చర్ చేసి పొద్దున్న నుంచి ఇప్పటి వరకు రాస్తున్నాయి. అక్కడ ఏం జరిగింది అంటే 2-3 స్టోరీలు వచ్చాయి. కింద వాచ్మెన్ ఏమో ఎవడు రాలేదండి అని చెప్తున్నాడు, అంటే చేసింది పైన వాళ్ళే.
అవును.
ఆ టైంలో పెళ్ళాం ఇంట్లో లేదండి అంటున్నాడు, అంటే సంథింగ్ వాజ్ ఫిషీ. అండ్ పిల్లోడికి ఫోన్ చేయగానే నేను బాలేను అనగానే వచ్చాడు. మరి డ్రైవర్ గీవర్ ఎవరో ఉంటారు కదా, హాస్పిటల్ కార్లో తీసుకెళ్లకుండా వాడు ఆటోలో ఎందుకు పట్టుకెళ్ళాడు అని రాసి ఒక వెబ్సైట్ రాసిన స్టోరీ. ఆ పని మనిషిని ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు? పని మనిషి అంటే పిల్లల కేర్ టేకర్, హిమాచల్ ప్రదేశ్ నుంచి అటువైపు నుంచి ఎవరో
Okay.
Himalaya ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచో తెచ్చుకున్నాడు. మా మంచు కొండల దగ్గర నుంచి వచ్చిన అమ్మాయి అంట ఆవిడ, అందంగా ఉంటుందంట.
Okay.
హీరోయిన్కి ఏమాత్రం తక్కువ కాదు, కానీ హీరోయిన్ కాదు, వాళ్ళ ఇంట్లో పనిమనిషి అంటే కేర్ టేకర్.
Okay.
ఆ డ్రైవర్ కూడా కొంచెం అటు ఇటు మన మేఘాలయ, త్రిపుర, సిక్కిం అటు నుంచి వచ్చినోడే. వీళ్ళిద్దరికీ కనెక్షన్ అయ్యి ఎప్పటి నుంచో ప్రేమ పురాణం నడుస్తూ ఉంది. వీళ్ళ ప్రేమ పురాణం కాస్త ఆ పిల్లలు పడుకోగానే ఆవిడ చాలా ఫ్రీగా ఉన్న టైంలో వీడు అక్కడికి వస్తాడనమాట అర్ధరాత్రి.
Okay.
అనుకోకుండా సైఫ్ అక్కడికి వచ్చి చూసి what is this happening in my house, get lost అంటే, కోటి రూపాయలు ఇవ్వండి, మేము ఎక్కడికన్నా వెళ్ళి తలదాచుకుంటాం, మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాము అంటే, అయినా నువ్వు అలాంటి పని ఎలా చేస్తావు, నీ కోటి ఎందుకు ఇవ్వాలి అని ప్రతిఘటనలో, లేదంటే చెప్పు నీ గురించి అందరికీ చెప్తా, నువ్వు నన్ను ఏదో చేసావని చెప్తాను పని మనిషి బెదిరిస్తే, Saif వెళ్ళి ఆ పని మనిషిని ఏమే ఇన్ని రోజులు నిన్ను మంచిగా చూసుకుంటే ఇలా చేస్తావని ఇష్టం ఉన్నట్టు కొడుతూ ఉంటే, ఆవిడ కూడా ఈయన పట్టుకొని ఎందుకు కొడుతున్నారు సార్ అంటుంటే, కిచెన్లోకి వెళ్ళి కత్తి తీసుకొచ్చి ఏ ఆవిడ నొదులు అని చెప్పి పొడిచేటాడంట.
Okay.
నా డ్రైవర్ నన్ను పొడిచాడు, నా పని మనిషి కూడా పొడిచింది, టైంకి ఇంట్లో ఎవరు లేరు, నన్ను వచ్చి చూసుకోవా అని సైఫ్ కొడుక్కి కాల్ చేస్తే హుటాహుటి నా డ్రైవరే పొడిచాడు కాబట్టి వాడు ఆటో వేసుకొని వచ్చాడు. అలా లీలావతి హాస్పిటల్కి వెళ్ళాడని ఒక కథనం రాసింది.
ఓకే.
అట్లాంటి కథనమే ఇంకో కథనం. సైఫ్కి ఆ కేర్ టేకర్ అంటే కన్ను, టైంకి ఇంట్లో వాళ్ళ ఆవిడే లేదు, అందరూ పార్టీకి వెళ్ళొచ్చారు, అప్పుడే పార్టీ జరిగింది, ఆవిడ ఎక్కడుందో తెలియదు. ఆ తాగిన మత్తులో కేర్ టేకర్ని చూసి సైఫ్ అలీ ఖాన్ ఏదో చేయబోతే, ప్రియుడా ప్రియుడా నన్ను మా యజమాని ఏదో చేస్తున్నాడు అని ఆవిడ గావు కేక పెడితే ఈ ప్రియుడు వచ్చి ఏ వదలు దీన్ని, లేకపోతే నిన్ను చంపేస్తా అని పొడి చేసాడు. జరిగిన ఇన్సిడెంట్ ఇది అని ఇంకో కథనం. ఈ రెండిట్లో ఏది వాస్తవం ఏది అవాస్తవం కనుక్కోకుండా మన Telugu ఛానల్స్ పొద్దున్న నుంచి పని మనిషితో రాసలీలలు, పని మనిషితో రాసలీలలు అని సైఫ్ని అంటున్నాయి. సరే, ఆయన నాలుగు కత్తిపోట్లతో అక్కడ ఉన్నాడు, బాగానే ఉంది. ఇప్పుడు నిజంగానే గొంతుకో లేకపోతే గుండెకో తగిలి ప్రాణం పోయిందే అనుకో, ఇలాగే మాట్లాడతామా రాసలీలలో అని? ఇప్పటివరకు హాస్పిటల్లో ఉన్నాడు, ఏమైందో తెలియదు. మళ్ళీ ఇంకొక వార్త, ఇదంతా పబ్లిసిటీ స్టంటు. సాధారణంగా బాలీవుడ్ సెలబ్రిటీలు నెక్స్ట్ సినిమాకి బాగా హైప్ తేవడానికి ఇలాంటి డ్రామాలన్నీ ఆడతారు. ఇప్పుడు ఆయన జాయల్ థీఫ్ అనే సినిమా ఏదో ఉంది, దానికోసం ఈ డ్రామా అంతా చేశాడు. అందులో కూడా ఒక సీన్ ఉంటుంది, దొంగ ఇలాగే వచ్చి దోచుకుంటా ఉంటాడు.
ఓకే.
ఈ క్రమంలోనే ఆయన రియల్ లైఫ్లో జరిగిందని వాళ్ళందరూ, బట్ ఇప్పుడు ఎవడు రాయలేదుగా. జాయల్ థీఫ్ వాళ్ళు ఎవరైనా ప్రచారం చేసుకున్నారా? ఇప్పటివరకు చేసుకోవాలా? అది కూడా కాదు.
కానీ ఇంత ప్రాణం మీదకి అయితే తెచ్చుకోరు కదా.
ప్రాణం మీదకైతే తెచ్చుకోరుగా. ఎలా పడితే అలా దాడి చేశాడు వాడు, చీకట్లో ఎట్ట పడితే అట్ట పొడి చేశాడు. ఇంకింత ముక్క లోపల ఉంది, అది తీశారు.
అవును.
అది వాళ్ళు చెప్పారు ఇంకొంచెం లోపలికి వెళ్ళుంటే ఇంకో తీరుగా ఉండేది అని.
ఓకే.
సో వీళ్ళు చెప్పే కథలు, పోలీసులు చెప్పే కథనం అయితే చాలా బాగుంది, కన్విన్సింగ్గా ఉంది. బట్ ఈ కన్విన్సింగ్ కథలో కొడుకుకి కాల్ చేసి వస్తే ఆయన ఆటోలో తీసుకెళ్ళడం, డ్రైవర్ లేడా అని అందరూ అంటున్నారు. మేబీ నిజంగానే డ్రైవర్ లేకపోయి ఉండొచ్చు.
ఓకే.
అండ్ ఇంకొకటి పోలీసులు చెప్పిన స్టోరీలో ఇంకోటి కూడా ఉంది. మేము 5 పని మనుషుల్ని విచారించామండి, ఓ దొంగోడు వచ్చాడు, నన్ను కోర్టు రిమాండ్ చేశాడని ఈవిడ కేర్ టేకర్ చెప్పింది. ఆ దొంగోడు వెళ్తూ వెళ్తూ ఉండగా సీసీటీవీ ఫుటేజ్ కూడా మా దగ్గర ఉంది.
అవును.
సో అని వాళ్ళంతా ఇదిగా చెప్పి ఒక పెద్ద మనిషిని దించితే, ఇప్పుడు ఇది నిజంగా రంకు పురాణమే అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, దయానాయక్కి వాల్యూ లేదా? 80 పైగా ఎన్కౌంటర్లు చేసిన ఆయన్ని ఈ కేసులో దింపితే కామెడీ అయిపోడు ఆయన. ఇది నిజంగా రంకు పురాణం అయితే అంత పిచ్చిగా పోలీసులు అయితే చేయరుగా. మరి ఎక్కడి నుంచో ఎవడో రాసిన ఒక చిన్న ఆర్టికల్ని అది మెయిన్ సోర్స్గా భావించి ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ మీద బురద జల్లే ప్రయత్నం మన మీడియా ఎందుకు చేస్తుంది? ఇప్పటి వరకు కూడా మార్నింగ్ 7 నుంచి అదే లైవ్, పని మనిషితో రాసలీలలు, పని మనిషితో రాసలీలలు, వీడెడి దగ్గర చూసినట్టు లేక ఆవిడొచ్చి చెప్పినట్టు ఇలా ఉంది పరిస్థితి.
ఓకే.
అండ్ ఇప్పుడు సైఫ్ని నమ్మి కొన్ని సినిమాలు ఉన్నాయి, కొన్ని సినిమాలు సీక్వెల్స్ ఉన్నాయి, ఆల్రెడీ షూట్ అయ్యి మధ్యలో ఉన్న కొన్ని సినిమాలు ఉన్నాయి, ఆయన సైన్ చేసి త్వరలో షూట్ కాబోయే సినిమాలు కొన్ని ఉన్నాయి. ఆయన ఫ్యామిలీ లైఫ్ ఇంత ఉంది. ఈ టైంలో ఆయన మీద బురద చల్లడం ఎంతవరకు రైట్? నిజ నిజాలు అనేది పోలీసులు చెప్తారు, వాళ్ళు చెప్పినప్పుడు మనం నమ్మాలి. సేమ్ కరీనా గారు కూడా అలాగే ఒక పోస్ట్ రిలీజ్ చేశారు, మా వ్యక్తిగత స్వేచ్ఛకి కొంచెం భంగం కలిగించకుండా మా ఫ్రీడమ్ మాకు ఇవ్వండి.
అంటే దీంట్లో ఆవిడ పాత్ర కూడా ఉంది అంటున్నారు. టైంకి ఇంట్లో లేదు, ఏమైనా ఆవిడ ప్లాన్ చేయించిందా, రకరకాల స్టోరీస్.
టైంకి అదే కదా, మా టైంకి ఇంట్లో లేదా ఏమైనా ప్లాన్ చేయించిందా అంటే ఎన్ని కనాలు
అంటే ముందు ఒక మాట, అప్పుడు లేను ఇంట్లో పార్టీకి వెళ్ళాను, తర్వాత ఏమో రీసెంట్గా మాట్లాడినప్పుడు నేను ఉన్నాను అని మాట్లాడింది అని అంటున్నారు.
అంటే యాక్చువల్గా వీళ్ళు పార్టీకి వెళ్ళింది నిజమే, కరిష్మాతో మన అనిల్ కపూర్తో వీళ్ళందరూ కలిసి పార్టీ చేసుకుని అది నిజమే, అక్కడే జరిగింది అది కూడా. అండ్ ఆవిడ వచ్చింది. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆవిడ పార్టీలు ఉందా ఇంట్లో ఉందా తనకు తెలియదు.
Okay.
Both things were happen. ఇప్పుడు ఈ రూమ్లో జరిగింది ఇన్సిడెంట్, క్యాబిన్లో నువ్వు ఉన్నావో లేదో నీకు తెలియదు. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నువ్వు 2 టైమ్స్ టీ తాగడానికి వెళ్ళొచ్చావు.
ఎస్.
నువ్వు టీ తాగినప్పుడు ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిందా తెలియదు, నువ్వు క్యాబిన్లో కూర్చొని ఫోన్ మాట్లాడేటప్పుడు జరిగిందా తెలియదు. ఇదంతా ఓపెన్ షోకేస్ కాదు కదా. ఒక సింపుల్గా చెప్పాలంటే ఒక ఫ్లాట్ బంగ్లా అనుకో దాన్ని, అంటే పైనుండే పెంట్ హౌసే ఫ్లాట్ బంగ్లా, బోల్డ్ అన్ని రూమ్స్ ఉంటాయి, బోల్డ్ అంత లగ్జరీగా ఉంటుంది, ఎవరికి కావాల్సిన సౌకర్యాలు అక్కడక్కడక్కడ ఉంటాయి, ఏది కావాలన్నా పని వాళ్ళు చూసుకుంటారు, 5గురు ఉన్నారు.
అవును,
అది ఒక దొంగే వచ్చాడు
కానీ డ్రైవర్ లేడు టైంకి.
నో I mean డ్రైవర్తో సహా ఇన్వెస్టిగేట్ చేసి, అంటే 5గురు పనులను పెట్టుకున్నామన్నారు. ఆ డ్రైవర్ దగ్గరే ఒక క్రింజ్ అనేది స్టార్ట్ అయింది.
ఆయన నిజంగా డ్రైవర్ కాకుండా ఉంటే మీరు అంటున్నట్టు నిందితుడు అయ్యి ఉండొచ్చు, అది తర్వాత విషయం. కానీ వేరే డ్రైవర్ లేకపోవడం, కనీసం ఒక కార్లో వెళ్ళే సిచ్యువేషన్ లేదు ఆయనకి, అంత దుస్థితిలో ఉన్నాడా?
ఇది ఒకటి చెప్తా అమ్మ, ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. బేసికలీ ఇప్పుడు పొడి చేసావు, రక్తం కారుతుంది, నువ్వు రావాలి, లేపి తీసుకెళ్తారు, నెక్స్ట్ సోర్స్ ఏంటని చూస్తారు. కానీ కాసేపు రక్తాన్ని అలాగే ఆపుకొని ఎమోషన్ని కార్ కీస్ ఎక్కడో పెట్టాను చూసొస్తాను లోపలికి వెళ్ళరు. నెక్స్ట్ కింద సెల్లార్లో ఎక్కడో ఉంటుంది పార్కింగ్, అదొక గేటెడ్ కమ్యూనిటీ.
అవును.
ఆ B1 B12 నుంచో B13 నీకు ఇస్తాడు. అక్కడ నుంచి నువ్వు తీసుకొచ్చి ఎగ్జిట్ గేట్కి వచ్చేంత వరకు కూడా నీ ప్రాణం ఆగుద్దో లేదో నాకు తెలియదు. డైరెక్ట్ లిఫ్ట్ నుంచి కిందికి వచ్చిన తర్వాత మెయిన్ రోడ్ కనబడుతుంటే, నాకు అక్కడ ఆటో స్టాండ్ కనబడుతుంటే ఆ సోర్స్ నేను వినియోగించుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. Point number 1. Next, ఆ పిల్లోడికి ఆటో డ్రైవర్ అనేవాడు ఇంకో తోడు అవుతాడు. ఇప్పుడు ఒక్కడు మోయలేడు ఒక మనిషిని, ఇంకో మనిషి కావాలంటే నువ్వు ఆటో మాట్లాడితేనే సెట్ అవుతుంది, వాడు కూడా హెల్ప్ చేస్తాడు.
అవును.
థింక్ పాజిటివ్లీ. బోల్డ్ అని సిటు మనము ప్లస్గా ఆలోచించాలంటే ఇన్ని వస్తాయి, మైనస్లే వెతకాలి అనుకుంటే కూడా అన్ని వస్తాయి. కాకపోతే ఏంటంటే పోలీసులు అంత ఇదిగా ఒక స్టోరీ చెప్తున్నప్పుడు ఇన్ని విధాలుగా అంటే మనకు వచ్చిన ఆలోచనలో ఆ point
అంటే పోలీసులు విజ్ఞాన్ గారు అంటే చాలా కేసెస్లో విత్ ఇన్ అవర్స్లో ట్రేస్ చేసేస్తూ ఉంటారు, కానీ ఈ కేసుకి ఇంచుమించు 72 అవర్స్ అయిపోతుంది అప్పుడే. ఎందుకంటారు అంత పాజిటివ్ అవుట్కమ్ లేదు?
true, I tell you. అంత పెద్ద బంగ్లాకి ఉండేది పైన పెంట్ హౌస్ ఎన్ని ఫ్లోర్లు? 5th 5+1 6+1 కాదు, ఏ 12+1 13+1 ఉంది, అది పైన ఉంది.
అవును.
అక్కడికి వాడు అవలీలగా కళ్ళు కప్పొచ్చాడు, పొడిచిన తర్వాత కూడా అవలీలగా వెళ్ళిపోయాడు. సో వాడు ఇంకెంత తెలివైన వాడై ఉంటాడు. నెక్స్ట్ ఇప్పుడు కొత్త న్యూస్ ఏంటి, ఎక్కడో మధ్యప్రదేశ్లో వాడిని పట్టుకున్నాము అని చెప్పేసి ఒక న్యూస్. అంటే అంత ఫాస్ట్గా ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
ఎంత అవలీలుగా అంత తెలివైన వాడైనా కానీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకుండానో లేదంటే బయట ఎవరైనా ఎక్స్టర్నల్ సపోర్ట్ లేకుండానో చేయగలిగాడంటారా?
చేయడు కాబట్టే, అంటే చేయలేడు కాబట్టి ఈ న్యూస్లు వచ్చాయి బాలీవుడ్ నుంచి, దాన్నే మన మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ వేస్తున్నాయి. కానీ నిజంగా బాగా చాకచక్యం ఉన్న దొంగ కూడా చేయొచ్చు. పెంట్ హౌస్ అంటే మా నీకు తెలుసా, దొంగ వచ్చి దాక్కోవడానికి బోల్డ్ ఆప్షన్స్ మనమే క్రియేట్ చేస్తాం. కింద ఉన్న వాళ్ళందరు ట్యాంకులు పైనగా ఏడుస్తాయి, వాడు ట్యాంకు లోపల దాచుకోవచ్చు, ట్యాంకు పక్కన దాచుకోవచ్చు. ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే మెట్ల కింద ఎక్కడైనా దాచుకోవచ్చు, దాక్కోవడానికి బోల్డ్ ఉంటాయి.
అంటే మన ఇల్లు కాదు కదా, మన అపార్ట్మెంట్స్ కాదు కదా, బాంద్రా ఏరియా అంటే స్ట్రిక్ట్గా సెక్యూర్డ్ ఏరియా అది.
వాళ్ళ ఇల్లు అదే చెప్తున్నా. ఇప్పుడు సెక్యూరిటీ గురించి మాట్లాడుకుంటే ఈ ఇన్సిడెంట్ ద్వారా మనం నేర్చుకోవదేంటో చెప్తాను. ఇన్సిడెంట్ పక్కన పెట్టేద్దాం కాసేపు. People are feeling that CCTV ఉందంటే we are secured అని. సీసీటీవీ ఏం చేస్తుందంటే నేను పొడిచిన తర్వాత
సీసీటీవీ అని ఒక్కటే కాదు, మెటల్ డిటెక్టర్స్ ఉంటాయి, ఎక్స్టర్నల్ సెక్యూరిటీ ఉంటుంది.
అవి లేవు, అవి లేవు, అవి లేవు అంటే
అక్కడ లేవు, ఏమీ లేవు, అదే చెప్తున్నా. లేదంటే ఇప్పుడు డబ్బులు పెట్టి కూడా సెక్యూరిటీని పెట్టుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా అల్లు అర్జున్ చూసాం, ఎంతమంది వచ్చారు బౌన్సర్స్, అలాంటివి కూడా పెట్టుకోవచ్చు కదా.
అవునవును, అంటే ఆ టైంకి అలా జరుగుద్దని వాళ్ళకి తెలియదు.
అంటే మేము సెక్యూర్డ్ అనుకొని ఫీల్ అయ్యారు. ఇక సీసీటీవీ గురించి మాట్లాడితే అదేం చేస్తుంది అంటే, నేను పొడిచిన తర్వాత ఎవడు పొడిచాడో చెప్పుద్ది, కానీ పొడిచేటప్పుడు అయితే ఆపదు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చెప్పుద్ది అది ఇలా జరిగింది అని. జరిగే టైంలో అయితే ఎవరు ఆపరు కదా. మనం మీరు అన్నట్టుగా సెక్యూరిటీనే టైట్ చేసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారు, సీసీటీవీ చూస్తే రిలాక్స్ అవుతున్నారు ఈ మధ్య. మన దగ్గర కూడా అలాగే ఉన్నారు. మా దగ్గర కెమెరాలు ఉన్నాయిలే అని
కానీ ఎవరు కంటిన్యూగా మానిటరింగ్ చెయ్యరు సీసీ ఫుటేజ్ని.
ఎవ్వరూ చేయరు.
ఏదైనా అయితే చూడడానికి తప్ప.
అయితే అప్పుడు లోపలికి వెళ్ళి చూడదు, అది నిజంగా రికార్డ్ అవుతుందో లేదో కూడా తెలియదు చాలా మందికి.
అవును.
సో ఇది ఒకటి, ఈ ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని మన సెక్యూరిటీని మనమే పెంచుకోవాలి. అది ముంబై బాంద్రా గురించే కాదు, హైదరాబాద్లో ఉన్న మనమైనా సరే ఏ అర్ధరాత్రి ఎవడొస్తాడో తెలియదు.
ఎస్.
24x7 మన వాచ్మ్యాన్ మెలకొనే ఉండాలనుకోవడం మన మూర్ఖత్వం. వాడికి బోల్డ్ పనులు,
ఎథికల్ మేనర్లో అది కరెక్ట్ కూడా కాదు. 24 గంటలు ఎలా?
వాడు మనిషే కదా, వాడు కూడా మనిషే.
యా.
సో ఆ రకంగా చూసుకుంటే మన జాగ్రత్తలు మనం ఉండడమే బెటర్. బట్ ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్కి ఓవరాల్గా చెప్పాలి అంటే ప్రజెంట్
అండ్ ఇంకొకటి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కానీ, లేదంటే ఈ బిష్నోయ్ టీమ్, ఇలా రకరకాలు చెప్తున్నారు.
వచ్చింది పొలిటికల్ ఎక్కడ వచ్చిందో చెప్పనా, ఈ పోలీసులు ఎప్పుడైతే వీడే అని సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేశారో పాపం వాడి మెడలో ఒక ఆరెంజ్ స్కార్ఫ్ కనబడింది.
ఓకే.
అక్కడ లేచారనమాట సంఘ సంస్కర్తలు అందరూ, ఇది ఇదే వీళ్ళ పనే. ఎలా అంటే బిష్నోయ్ గ్యాంగే చేసింది. మరి బిష్నోయ్ గ్యాంగే చేయాలంటే ఏదో ఒక లీడ్ కావాలి కదా. హమ్ సాత్ సాత్ హై సినిమాలో సైఫ్ అలీ ఖాన్ కూడా నటించాడు. సరే, కృష్ణ జింకని సల్మాన్ ఖాన్ వేటాడాడులే, ఇంత పెద్ద జింకని ఇట్లా పట్టుకొని సల్మాన్ ఖాన్ ఒకడే పీక్కు తిన్నాడుగా. నీకు ఒక లెగ్ పీస్, నీకో తోక పీసు, నీకో మెడ పీస్ అందరికీ పంచుతాడుగా. సో సైఫ్ అలీ ఖాన్ కూడా తిని ఉంటాడు. సో ఈ నేరంలో వాడు కూడా భాగమే. సో ఎట్లా సల్మాన్ ఖాన్ ఎన్నిసార్లు టార్గెట్ చేసినా చంపలేకపోతున్నాం కాబట్టి అట్లీస్ట్ ఒక వార్నింగ్ లాగా ఈయన వేసేద్దాంలే అని విష్ణు వేసేసాడు, గుర్తొచ్చింది అని ఈ సంఘ సంస్కర్తలు అందరూ మాట్లాడుతున్నారు.
అంటే ఇంతకాలం తర్వాత గుర్తొచ్చిందా?
ఇది వాళ్ళ పనే, ఇది వీళ్ళ పనే అని. బట్ ఏది కాదు, ఎప్పటికైనా సరే ఎన్ని స్పెక్యులేషన్స్ వద్దు, పోలీసులు చెప్తారు కదా ఇది జరిగింది అని, దాన్ని ఫాలో అవుదాం. నెంబర్ 2, వాళ్ళు ఒక పెద్ద ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అపాయింట్ చేసినప్పుడు అట్లీస్ట్ ఆయన గౌరవార్థమైనా సరే ఒక మాట ఆయన చెప్పే వరకు విందాం.
అవును.
ఈలోపు మనం ఇది ఆ పురాణం, ఇది ఈ పురాణం అంటే చేసే వాళ్ళకి కూడా వాల్యూ ఉండదు, కేసుకి వాల్యూ ఉండదు. అండ్ అనవసరంగా హాస్పిటల్ బెడ్ పైన ఉన్న ఆయన పైన బురద చల్లడం కూడా తప్పు.
రైట్ విజ్ఞాన్ గారు, thank you అండి. రైట్, ఇది వాళ్ళ స్పెషల్ అనాలిసిస్. Thank you.